Hello friends, welcome to Rainbow Healthy Food. ఈరోజు వీడియోలో పన్నీర్ బిర్యానీని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. దీనికోసం మనం ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని 200 గ్రామ్స్ దాకా పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోండి, ఇది ఆప్షనల్ మటుకి. 2 టేబుల్ స్పూన్స్ దాకా పెరుగు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, half tea spoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు చిన్న ముక్కలుగా చేసుకొని, కసూరి మేతి కొంచెం, 1 టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్, 1 tea spoon కారం వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ కూడా వేసుకుని paneer ముక్కలకి మసాలా అంతా బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న paneer ముక్కల్ని ఒక 10-15 నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఇప్పుడు రైస్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యి వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్స్ దాకా హోల్ biryani మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. దాల్చిన చెక్క, మొగ్గ, biryani ఆకు, షాజీరా, అనాస పువ్వు, జాపిత్రి, మరాఠీ మొగ్గ ఇలా అన్ని biryani మసాలా ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగా వేసుకోండి. వీటిని లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక 2 లీటర్స్ దాకా వాటర్ వేసుకుని వాటర్ని మరిగించుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని బాగా మరిగించండి. దీనిలో హాఫ్ టీ స్పూన్ biryani మసాలా కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని వాటర్ని మరిగించండి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ఈ వాటర్లోకి వేసుకోండి. ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ను ఉడికించుకోండి. ఈ రైస్ 90% కుక్ అవుతే సరిపోతుంది. ఈ రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. 2 పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను ప్యూరీగా చేసుకుని వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. టమాటా పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. వీటిలోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. వీటిలోంచి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలను కూడా వేసుకోండి. ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఈ పన్నీర్ని ఉడికించుకోండి. paneer 50% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్కి అడుగున ఒక లేయర్గా ఈ పన్నీర్ని స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఉడికించుకున్న బాస్మతి రైస్ని ఈ పన్నీర్లోకి లేయర్ లేయర్గా వేసుకోండి. కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా స్ప్రెడ్ చేసుకుని దానిపైన మళ్ళీ ఒక లేయర్గా రైస్ను వేసుకోండి. ఇప్పుడు మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసుకుని కొత్తిమీర, పుదీనా కూడా స్ప్రెడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అంచుల చుట్టూ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాటర్లోకి కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని అది కూడా పైన రైస్ పైన స్ప్రెడ్ చేసుకోండి. టైట్గా ఉండే ఒక మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. అంతేనండి, వేడివేడిగా ఈ biryani ని సర్వ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి.